Welcome to our channel. So guys, ఇప్పుడు టాపిక్ ఏంటంటే రామాయణ మూవీ నుంచి మరో అప్డేట్ అయితే వచ్చింది. రామాయణ మూవీలో రణబీర్ కపూర్ అండ్ సాయి పల్లవి కాంబినేషన్లో ఈ సినిమా అయితే రాబోతుంది. రావణుడి పాత్రలో కేజీఎఫ్ హీరో యష్ కీలక పాత్రలో నటించబోతున్నాడు రావణుడి పాత్రగా. సో రావణుడి పాత్ర కోసం 100 కోట్ల రెమ్యునేషన్ తీసుకోబోతున్నాడంట యష్. సో చూసారు కదా కేజీఎఫ్ సినిమాతో ఎంత పెద్ద బిగ్ బ్లాక్ బస్టర్ కొట్టిండో. మేబీ కేజీఎఫ్ 2 తర్వాత ఈ రామాయణం సినిమాతోనే మేబీ రాబోతున్నాడేమో అనేసి అనిపిస్తుంది. అండ్ ఇప్పుడు రీసెంట్గా అయితే ఒక కొత్త మూవీతో కూడా మేబీ అనౌన్స్మెంట్ అయితే ఇచ్చాడు. సో చూద్దాం, కేజీఎఫ్ తర్వాత కూడా మేబీ ఆ సినిమా హిట్ అవుతుందా ఫ్లాప్ అవుతుందా చూద్దాం. ఎనీవేస్ ఏదైతే ఏముంది, రామాయణం సినిమాలో కేజీఎఫ్ హీరో రావణుడి పాత్రలో నటించబోతున్నాడు. 100 కోట్ల రెమ్యునేషన్ తీసుకోబోతున్నాడంట. ఒక క్యామియో రోల్లో కనిపించబోతున్నాడంట. అండ్ మరో అప్డేట్ వదిలారు గైస్, రామాయణం సినిమా నుంచి మరో అప్డేట్ అయితే వదిలారు. ఆ అప్డేట్ ఏంటంటే కాజల్ అగర్వాల్ ఒక మంచి రోల్లో అయితే చేయబోతుందంట. కాజల్ అగర్వాల్ కూడా బిగ్ ఫాలోయింగ్ ఉంది. సో సినిమా కూడా భారీ బడ్జెట్తో తీయబోతున్నారంట రామాయణం సినిమా. అండ్ రణబీర్ కపూర్, సాయి పల్లవి, యష్ అండ్ కాజల్. సో ఇంకా మంచి మంచి క్యారెక్టర్స్ కోసం బిగ్ సూపర్ స్టార్లు కూడా కనిపించబోతున్నారంట. సో మేబీ ఆ క్యారెక్టర్స్ ఎవరు చేస్తున్నారు, ఏ సూపర్ స్టార్ చేస్తున్నారు అనేసి త్వరలోనే అప్డేట్ కూడా ఇవ్వబోతారంట టీం అయితే. సో ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే వీళ్ళు వీళ్ళ క్యారెక్టర్స్లో బిగ్ సెలబ్రిటీలు అయితే పెట్టుకున్నారు. సో మ్యూజిక్ బాగా వచ్చిందంట, స్టోరీ బాగా వచ్చిందంట. మేబీ చూద్దాం నెక్స్ట్ ఇయర్ ఆ ఇయర్ రిలీజ్ అవుతుందో, మళ్ళీ అప్డేట్ వస్తే మీ ముందుకు తీసుకొస్తాను guys. That's it guys, thank you so much.